ఫస్ట్ ఈ వీడియో చూడండి.
भारत अपनी धरती पर ओलंपिक्स का आयोजन करने के लिए बहुत उत्साहित है।
భారతదేశంలో ఒలింపిక్స్ ను నిర్వహించేందుకు చాలా ఉత్సాహంగా ఉందంటున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. బట్ రియాలిటీ చెక్ చేస్తే, తమిళనాడుకు చెందిన అభినయ రాజరాజన్ స్ప్రింటర్. ఈమె national championship and Asian silver medalist కూడా. ఈమె ఒక స్పాన్సర్ వెతుకునికి చాలా బాధను అనుభవిస్తుంది. ఇంకా ఈమె ఒకటే కాదు, ఇంకా చాలా మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు. DeepakKumarNational level athlete. ప్రస్తుతానికి ఇప్పుడు ఇతను చెరుకు పాలు అమ్ముతున్నాడు. ఇంకా తన బాధను చూపిస్తున్నాడు. మొత్తం అంబ్రెల్లాకు తన ఎన్నైతే మెడల్స్ సాధించాడో, గోల్డ్ మెడల్స్ అన్ని తగిలించుకొని షుగర్ కేన్ జ్యూస్ ఇప్పుడు అమ్ముతున్నాడు. KamalKumarGold medalist boxer.
दुख इस बात का होता है कि खेलने के बाद भी एक फोर्थ क्लास की नौकरी भी ना मिली। कहीं कहीं से कोई मदद मिली होती तो आज बॉक्सिंग में बहुत नाम कमाया होता मैंने। खूब दूर ये जो मेडल देख रहे हैं, इससे ज़्यादा मेडल होते।
ప్రస్తుతానికి ఇతను ఇప్పుడు ఢిల్లీలో గ్యాబేజ్ అంటే చెత్తను కలెక్ట్ చేసే పనిని చేస్తున్నాడు. Dinesh Kumar international professional boxer. ప్రస్తుతానికి హర్యానాలో ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడు. ఇది మన ఇండియాస్ రియాలిటీ. ఇలాంటి రియాలిటీ వీడియోస్ కోసం మన explorer prakash YT channel ను తప్పక ఫాలో అవ్వండి.